Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
ప్రస్తుతం మనముంది సహస్ర ఇంటి దగ్గర. నిన్న రాత్రి ఎప్పుడైతే సహస్రకి సంబంధించిన మర్డర్ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఈ పక్కింట్లోనే ఉంటాడు అని తెలిసిన తర్వాత అసలు అందరూ షాక్. ఎందుకంటే ఆ బాలుడు కూడా మైనరే అండ్ జస్ట్ కూతవేట దూరంలోనే ఆ బాబు చదివే స్కూల్ కూడా ఉంది. అండ్ సహస్రాని మర్డర్ చేసిన తర్వాత ఏమీ ఎరగనట్టు ఏమీ కానట్టు మర్డర్ చేసి ఇగో ఇదే గల్లీలో మిగతా ఈ గల్లీలో ఉన్నటువంటి పిల్లలందరితోని ఆడుకున్నటువంటి పరిస్థితి. సో ఈ సాయి పదో తరగతి చదువుతున్న విద్యార్థి సాయి మానసిక పరిస్థితి ఏంది, అసలు ఇంత పెద్ద క్రైమ్ చేసి కూడా ఏమీ జరగనట్టు ఏమీ ఎరగనట్టు ఎట్లా ఉండగలుగుతున్నాడు ఏంది అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్. సహస్ర నివసించే ఇల్లు ఇది మనందరికీ తెలుసు. గత ఐదారు రోజుల నుంచి కూడా కవర్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ ఇంట్లో నుంచే బాబు గేట్ నుంచి వెళ్ళాడా లేదా, అసలు ఎవరు కనిపించట్లేదు, ఏం జరిగింది ఏంటి అనేది పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ అసలు ఇందులో నుంచి ఎందుకు వెళ్తాడు, ఇందులో నుంచి అసలు వెళ్ళనే వెళ్ళలేదు కాబట్టి ఎక్కడ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ కాలేదు. ఇప్పుడు ఈ ఇల్లు సాయి నివాసం ఉండే ఇల్లు ఇది. నిన్నటి నుంచి కూడా మనకు తెలుసు. ఈ ఈ గ్యాప్ నుంచే ఈ గ్యాప్ నుంచే ఆ పైనకి ఆ దూకి ఆ తర్వాత క్రైమ్ కి పాల్పడినటువంటి సిచ్యువేషన్. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్లీ ఈ బిల్డింగ్ లోనే ఆ పక్క పోర్షన్ నుంచే అటు నుంచి అటు జంప్ చేశాడు. కానీ మర్డర్ చేసిన తర్వాత ఆయన దుస్తులు ఏవైతే ఉంటాయో ఆ దుస్తుల మీద పూర్తిగా రక్తపు మరకలు అవన్నీ ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ బాబు సాయి అనే బాబు ఎవరైతే మర్డర్ చేసిండో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలుసు. ఎందుకంటే తెలవకుండా ఎట్లుంటది, దుస్తుల మీద పూర్తిగా ఆ పాపను చంపిన తర్వాత రక్తపు మరకలు ఉండే అవన్నీ కూడా చూశారు, అడిగారు బాబుని. వాడు ఇంకా ఒక రెండు దెబ్బలు వేసుంటాడు డెఫినెట్లీ. కాసేపట్లో ఆ కూకట్పల్లికి సంబంధించిన ఈ ఇన్సిడెంట్ ని డీల్ చేసినటువంటి ఎవరైతే పోలీస్ అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా గచ్చిబౌలి పిఎస్ లో కంప్లీట్లీ ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. అన్ని విషయాలు బయటకు వస్తాయి సీక్వెన్స్ బై సీక్వెన్స్. ఈ బాలుడు ఏం చేశాడు, ఆ రోజు సహస్ర ఇంట్లో ఉందని అనుకోలేదు. యాక్చువల్లీ అనుకోకుండానే వెళ్ళిండు. మర్డర్ అటెంప్ట్ కోసం అయితే డెఫినెట్లీ కాదు, సహస్రాన్ని చంపుదాము అన్నటువంటిది కూడా మోటివ్ ఏం లేదు. ఆయన వెంట తీసుకొచ్చినటువంటి చాకు ఏదైతే ఉందో ఇంటికి లాక్ వేసి ఉంటుంది, ఎవరు ఉండరు, అందరూ స్కూల్ కి వెళ్ళిపోయి ఉంటారు. కాబట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి బ్యాట్ ఈ సహస్ర వాళ్ళ తమ్ముడు దగ్గర ఒక ఎంఆర్ఎఫ్ కి సంబంధించిన బ్యాట్ ఉందట. అది కొంత కాస్ట్లీ బ్యాట్. అది చాలా చాలా నచ్చింది సాయికి. సో చాలా టైమ్స్ ఇది బ్యాట్ ఎంత, నాకు ఇచ్చేస్తావా, ఇట్లాంటివి కూడా ఆ వాళ్ళ తమ్ముడికి అడిగేవాడట. ఎందుకు ఇస్తారు, చిన్నపిల్లలు చాలా చిన్న చిన్న వస్తువులకే చాలా కాన్షియస్ గా ఉంటారు.
నైట్ ఏం తినలేదు, పొద్దున్న లేచి తిన్నా టిఫిన్
అండ్ చాలా ఇష్టంతోని సహస్ర వాళ్ళ తమ్ముడు కూడా కొనుక్కున్నటువంటి బ్యాట్ అది.
తిన్నావు పూరి, నువ్వు రోజు తిన్నావు.
ఈ పిల్లగాడు చాలా టైమ్స్ ఆ బ్యాట్ ని తీసుకొని ఆడాడంట.
నేను ఆడే ఉన్నా నేను ఆడే ఉన్నా
సో దాని మీద నేను ఎట్లయినా కొనుక్కోవాలి, లేదంటే ఆ బ్యాట్ ని తీసుకోవాలి అన్నటువంటి మోటివ్ తోనే ఇదంతా కూడా జరిగింది.
ఇంట్లోనా? అదే ఆడే బోండాలు వేసింది వాడు, సద్ది బోండాలు
ఎప్పుడైతే ఇంటికి లాక్ వేసింది ఉందో చాకుతోనే ఆ లాక్ ని ఓపెన్ చేయొచ్చు, ఆ తర్వాత లోపలికి ఎంటర్ అవ్వచ్చు, బ్యాట్ ని దొంగులించొచ్చు.
సిగరెట్ పక్కన. అందుకే నేను తినలేదు, అది చాలా ఇబ్బంది అవుతుంది ఆ ఫుడ్.
దాని తర్వాత ఆ గ్యాస్ ఏదైతే ఉంటుందో, అంటే గ్యాస్ బండ లోపల ఉంటది కదా, ఆ గ్యాస్ పైప్ ని కట్ చేయాలి, లీక్ చేసి అగైన్ ఆ బ్యాట్ తీసుకొని బయటకు వచ్చేసాడు.
గ్యాస్ అది కాక టైం దాటింది, అది కాక అసలు వేడి లేదు, అది ఎప్పుడుగా ఫుడ్ అది హ్యాంగ్ ఓవర్ అయింది మరి, అంతకంది అయితే హ్యాంగ్ ఓవర్ కాదా? మరి నాలుగు వేలు అయినాయంట వాడి
ఇది ఆయన ప్లాన్.
రాత్రే.
చాలా మంది నిన్నటి నుంచి కూడా మనకున్నటువంటి ఇన్పుట్ are మనకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అసలు బ్యాట్ కోసం ఎవరైనా హత్య చేస్తారా అన్న దీంతోని పూర్తిగా ఒక ఎనభై వేల క్యాష్ ఉండే ఇంట్లో, సో ఆ ఎనభై వేల క్యాష్ ని తీసుకొని బయటకు వచ్చాడు.
ఆ బీర్లకైనా ఎంత అయినాయి అన్న? ఆరు బీర్లకి ఆరు బీర్లకైనా ఉండదు అన్న పదిహేను వందలు, రెండు వందల యాభై, రెండు వందల ముప్పై లెక్క. మీరు అడిగినప్పుడు ఎంత అయింది మళ్ళా?
సో ఆ క్యాష్ ఉందని తెలిసే ఇదంతా చేశాడు.
చెయ్యాలా?
ఎందుకంటే మొన్ననే అంటే ఒక నాలుగైదు రోజుల క్రితమే బర్త్డే జరిగింది.
ఎందుకని నేనన్నా ఎందుకు అంత పెట్టిన అవసరం ఏముందన్న? ఏ పద్దలు తాగుతావా ఎప్పుడోసారి తాగేది అండు.
బర్త్డే జరిగింది. ఆ బర్త్డే లో ఆ బ్యాట్ ని కూడా చూశాడు, క్యాష్ ని కూడా చూశాడు.
సర్లే బాధ లేకపోతే ఏం కాదులే అన్న.
సో దాన్ని దొంగిలించడానికే ఇదంతా కూడా చేశాడు అనేది కూడా ఒక స్టోరీ అయితే క్రియేట్ అయింది.
ఆ బాధ ఎప్పుడు ఆ బాధ లేకపోతే ఏం కాదులే అన్న.
కానీ తీరా చూస్తే మొత్తంగా ఓవరాల్ గా మనకున్నటువంటి సమాచారం, ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి విషయం ఏంటంటే, కేవలం ఆ బ్యాట్ మీద ఉన్నటువంటి మక్కువ, ఆ బ్యాట్ మీద ఆ ఖచ్చితంగా నేను కూడా అట్లాంటి బ్యాట్ కొనుక్కోవాలి, లేదంటే ఆ బ్యాట్ ని దొంగిలించాలి అనే దాంతోనే లోపలికి ఎంటర్ అయ్యిండు.
ఇందాక వెళ్ళాడు శశికిరికి వెళ్తానన్న మరి. చదువుకున్నాడు. ఒకటే బిలేదు నా తల్లి కూతురు నేను ఏడున్నర మెసేజ్ చేస్తే లంచం పదకొండున్నర చేసిన లంచం అది.
తీరా చూస్తే సహస్ర ఆ రోజు స్కూల్ కి వెళ్ళలేదు.
నేను ఎందుకైతా ఎమ్మనే బ్లాక్ చేసి ఇంకా నాకు ఎందుకని
దీంతో మెల్లిగా బ్యాట్ ని లాక్ తీశాడు. లాక్ తీసిన తర్వాత బ్యాట్ ని మెల్లిగా చోరీ చేస్తూ బయటికి వస్తున్నటువంటి క్రమంలో సహస్ర చూసేసింది.
ఎమ్మనే బ్లాక్ చేసినా గ్రూప్ లో ఎగ్జిట్ అయ్యా. ఏ నాకు రావాలని లేదు,
ఏదో అలజడి కాగానే సహస్ర చూసింది.
వేరే వర్క్ ఉన్నప్పుడు
గట్టిగా అరవడం స్టార్ట్ చేసేసరికి వెంటనే ఆ అమ్మాయిని బెడ్ పీకి తోసేసి కంప్లీట్లీ ఆమె పొట్ట మీదనే కూర్చొని ఆ ఫస్ట్ అయితే పీక నొక్కడానికి ట్రై చేశాడు.
అది ఏమో నాకు అసలు రావాలని లేదు అనుకుంటా. నాకు తెలియదు, నేను ఇన్వాల్వ్ అవ్వట్లేదు అన్న.
ఆ తర్వాత ఆ అమ్మాయి ప్రతిఘటించడం స్టార్ట్ చేసింది. దీంతో ఏం చేశాడు, కంప్లీట్లీ ఆమె పీక కట్ చేయడం స్టార్ట్ చేశాడు వెంట తెచ్చుకున్నటువంటి కత్తితోని.
రఫీదు చేస్తా అన్నగా
ఆ తర్వాత కంప్లీట్లీ పన్నెండు సార్లు పదమూడు సార్లు పీకను కట్ చేశాడు.
మా ప్రశాంత్ గారు రావట్లేదు, నేను కూడా రావట్లేదు అన్న.
ఆ తర్వాత ఎక్కడ పడితే అక్కడ ఆ అమ్మాయిని పొడి చేశాడు, పుట్ట మీద ఎక్కడ పడితే అక్కడ స్పాట్ లోనే ఆమె చనిపోయింది.
ఏడే ఉన్నాడు. అరే ఇగో వసంతన మాట్లాడంటారా?
ఎందుకంటే ఆమె అరుస్తూ ఎప్పుడైతే ఆ విషయం తెలుసుకున్న తర్వాత అరవడం స్టార్ట్ చేసిందో, మా అమ్మ నాన్నకు చెప్తాను, మీ అమ్మ నాన్నకు చెప్తాను అని ఎప్పుడైతే అరవడం స్టార్ట్ చేసిందో ఇంకా అర్థమైంది, నేను దొరికిపోయాను, నా పని అయిపోతది అనుకున్నాడు.
ఇగో అమ్మ మాట్లాడతారా అమ్మా ఏమన్నా?
కాబట్టి ఇంకా లాభం లేదనుకున్నాడు. పూర్తిగా కంప్లీట్లీ ఆమె పీక అట్లాగే ఆమె ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ పొడి చేయడం, స్పాట్ లోనే చనిపోయడం. కానీ ఎక్కడ కూడా కత్తి దొరకలేదు.
నీ వయసు ఎంత? నీ వయసు ఎంత?
తర్వాత ఈ నిందితుడికి సంబంధించిన ఆనవాళ్లు ఎక్కడా దొరకలేదు.
మరి మా వయసు ఎంత? వంశీ అని పిలుస్తున్నావు
ఎవరు చేసుంటారో అర్థం కాదు.
మరి.
ఇది పూర్తిగా ఆ నిన్నటి నుంచి కూడా ఎక్కడైతే ఈ బాబు బయటపడ్డాడో అది ఎవరి వల్ల అంటే ఇదే బిల్డింగ్ లో ఒక సాఫ్ట్వేర్ కి సంబంధించిన ఎంప్లాయ్ ఆ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు కాబట్టి ఎందుకు ఆ బాబు అటు ఇటు తిరుగుతున్నాడు అని గమనించాడు.
అయిపోయిన నువ్వు ఎవరు చెప్పాను ఎవరు చెప్పినా ఎవరికి చెప్పలేదు. సరే సరే,
అది కూడా పెద్దగా పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో పూర్తిగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మూడు వందల మందిని పోలీసులు విచారించింది with in five days.
వాడు వీడని మాట్లాడక ఎప్పుడు అర్థమైందా? గుర్తుపెట్టుకు ఎప్పుడైనా మేము పడవ అలాంటి మాటలు.
So ఆ మూడు వందల మందిలో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది, అట్లాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కూడా ఉన్నాడు, ఆ బాబు కూడా ఉన్నాడు.
నిన్ను వాడు వీడని ఎవడు అనలేదు, అసలు ఎప్పుడు కూడా అనలేదు. ఎక్కడికి వెళ్ళినావు అని అడిగాను నేను. ఎక్కడికి వెళ్ళినావు వాడు వీడని మేము అనలేదు.
ఆయన పోలీసుల ముందు ఏం చెప్పాడు అంటే, చాలా ఘోరం సార్, ఇది చాలా ప్రొఫెషనల్ గా చేసినట్టు అనిపిస్తోంది, నేను కూడా ఫ్యూచర్ లో పోలీస్ ఆఫీసర్ ని అవుదాం అనుకుంటున్నాను, నిజంగా మీరు ఎట్లయినా పట్టుకోవాల్సిందే అని పోలీసులకే ఆ బాబు చెప్పాడట.
అర్థమైందా? మరి ఎవరు నేనేం చేసుకుంటా తమ్ముడు? నేనేం అడగరు వర్క్ రిపోర్ట్ నన్ను అడుగుతారు, అర్థమైంది? నేను చెప్పాలి సమాధానం నీకు.
ఇప్పుడు ఆ బాబే నిందితుడు అని తెలిసిన తర్వాత ఆ పోలీసులే విస్తుపోయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నేను అడుగుతుంది తమ్ముడు, నేను అటు పోయి వచ్చినా నువ్వు లేనే లేవు.
ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాడో, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే నిందితుడు దొరకడానికి కారణం ఆయనకు వచ్చినటువంటి చిన్న డౌట్ ఏమో సార్, ఆ రోజు ఈ బాలుడు కొంచెం అటు ఇటుగా కొంచెం ఎట్లనో అనిపించింది, మరి ఎందుకు స్కూల్కి వెళ్ళలేడో ఏంటో అర్థం కాలేదు, కొంచెం అటు ఇటు ఇటు అటు తిరిగాడు సార్ అని ఒక్కసారి చూడండి మేబీ అన్న మాట చెప్పాడు.
శశిటీలోకి వెళ్తానంటరా, శశిటీలోకి. కట్ చేసినావా ఫోను? అన్నా చెప్పన్నా. తిన్నా టిఫిన్ చేసినా నైట్ ఏం తినలాగా పొద్దునే తిన్నాం.
కాబట్టి ఆ యాంగిల్లో ఎప్పుడైతే సర్చ్ చేశారో పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రులను విచారించడం, ఆ తర్వాత ఈ బాబే చేశాడని నిన్న బయటపడినటువంటి సిచ్యువేషన్.
మొన్న హ్యాంగ్ ఓవర్, నిన్న హ్యాంగ్ ఓవర్, ఏ రోజు నీకు హ్యాంగ్ ఓవర్
నిన్నటి వరకు కూడా స్కూల్కి వెళ్ళిండు, నిన్న కూడా ఈ సాయి అనే బాలుణ్ణి అక్కడ ఈ పక్కనే ఉన్నటువంటి స్కూల్ నుంచి పోలీసులు తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్.
బాగా ఆగారు. ఎన్ని నేను ఆ వీళ్ళల్లో మళ్ళీ సగం దాగి ఆ పడేసింది నేను.
సో అమ్మా నాన్న కూడా ఈ బాబు చంపాడు అన్న విషయం ఐదు రోజుల క్రితమే తెలుసు, అయినా సరే తెలియనట్టున్నాడు.
నేను అలా నేనేం తినలే మళ్ళా. ఏందంట
ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, తర్వాత ఈ ఒక్కడే మగపిల్లాడు.
ఎప్పుడు?
ఇప్పుడు చేసిన క్రైమ్ అయితే చేసేసాడు, ఎట్లా ఏంటి వాళ్ళకు కూడా అర్థం కాని సిచ్యువేషన్.
అదేం మాట్లాడినా మొన్న కలిసాడు, మళ్ళీ నేను చేయలేదు.
వీళ్ళని కూడా విచారణకు పిలిచారు, ఎక్కడ కూడా అనుమానం రాకుండా పట్టుకోవాలి సార్, ఎట్లయినా సరే చాలా చిన్న పాప సార్, ఇట్లాంటివన్నీ కూడా ఇమోషనల్ డైలాగ్స్ చెప్పారట వాళ్ళిద్దరు తల్లిదండ్రులు కూడా.
నేను కూడా వీడు వీడు ఖాళీగా ఉంటాడు, ఇంకేం చేద్దాం వాడికి.
తండ్రి ఏమీ చెయ్యడు తాగుబోతు, సాయి వాళ్ళ తండ్రి ఏమి చేయడు తాగుబోతు, అమ్మ మాత్రం హౌస్ కీపర్ లాగా ఎక్కడో చిన్న ఉద్యోగం చేస్తుంది.
అర్థం పర్థం లేని వాటికి ఏం చేస్తాం? అర్థం పర్థం లేని వాటికి చేసి మనం ఏం చేయగలుగుతాం?
ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లాడు. సో కుటుంబ భారం అంతా కూడా ఆమెనే మోస్తుంది.
మళ్ళీ చూసుకో మరి రేపు పోతున్నావు టూర్కి వస్తున్నావు, మళ్ళీ పిలవకుండా పోతే ఇక నిన్ను బైకాట్ చేస్తారు.
కాబట్టి ఇప్పుడు ఈ క్రైమ్ చేసిన తర్వాత అసలు కుటుంబమే ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. కానీ ఒక చిన్న అమ్మాయిని చంపారు, వాళ్ళ కూతురిని కాపాడుకునే ప్రయత్నం తల్లిదండ్రులు చేశారు, కానీ ఒక చిన్న పాప ఏ చేయని తప్పుకి బలైపోయింది కదా, మరి ఇది ఎట్లా అని చాలా మంది క్వశ్చన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్.
ప్రశాంత్ వస్తున్నావారా నువ్వు టూర్కి? పోతున్నావా? సర్లే. వీడు వీడు కూడా మోసం చేశాను నన్ను. వీడి కోసం రాకుండా నన్ను గ్రూప్ నుంచి లెఫ్ట్ అయిపోయా
ఇద్దరు కూడా అంటే చంపింది మైనర్ ని, చంపిన వాడు మైనర్.
ప్రశాంత్ గడి కోసం.
ఇప్పుడు ఎంత దురదృష్టకరమైన విషయం ఏంటంటే చాలా మంది మాట్లాడుతుంది ఏంటంటే తల్లిదండ్రులు ఇప్పటి ఇప్పటికైనా సరే దయచేసి మీరు గమనించుకోండి, మీ పిల్లల గురించి కొంచెం చూడండి, అబ్జర్వ్ చేయండి.
వాడు పోతున్నాడు అమ్మాయిలు పిచ్చారు ప్రశాంత్ గారు. ఎవరు ఏంటంట ఒక ఐదు వేలు కొట్టను ఫస్ట్
ఆ తల్లిదండ్రుల పరిస్థితే ఇదంతా చేయించింది, చేయించి ఉండిండొచ్చు ఆ బాలుడితోని అనేది మనకు అర్థమవుతుంది.
కట్టవని
కానీ ఇది ఎంత పెద్ద క్రైమ్ అయినా మూడు రోజుల నుంచి ఆ పిల్లాడు మూడు రోజుల నుంచి ఓటీటీ ప్లాట్ఫామ్, యూట్యూబ్ ఇవన్నిటిని కూడా సెర్చ్ చేసి లోపలికి ఎట్లా ఎంటర్ కావాలి, లోపల వస్తువుల్ని ఎట్లా దొంగిలించాలి ఆర్ మనీని ఎట్లా దొంగిలించాలి, ఇవన్నీ చూసి అబ్జర్వ్ చేసి దేని తర్వాత ఏది చెయ్యాలి అని ఒక పేపర్ మీద రాసుకొని ఇంప్లిమెంట్ చేశారు.
ఒకసారి అడుగుతాను నా నెంబర్ వంశీ భాస్కర్ రోజు అయితే చెప్తాను. అన్న అర్జెంట్ దానికి ఒక పదివేలు అర్జెంట్ ఇయ్యను నన్ను అడిగిందని చెప్పు. ఆడుకో.
దానికి ఒక పేరు కూడా పెట్టుకున్నాడు. ఇదంతా చూసిన తర్వాత అసలు ఇంత ఫోకస్డ్ గా ఒక పదో తరగతి పిల్లాడు ఇంత పెద్ద క్రైమ్ ని ఎట్లా చేయగలిగిండు, ఆ తర్వాత అంత నార్మల్ గా ఎట్లా ఉండగలిగిండు అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న.
చెప్పు, దానికి అవసరం ఉందంటే ఒక ఐదు వేలు కొట్టని చెప్పు. సరే,
సో చాలా చిక్కుముళ్ళు అయితే ఇప్పుడైతే వీడాయి.
వాడి ఫోటో కూడా ఒకసారి నాకు పెట్టమన్నాడు మొహం.
కానీ ఇప్పుడు గచ్చిబౌలి పిఎస్ లో చెప్పేటటువంటి ప్రెస్ మీట్ లో పోలీసులు ఇంకేం విషయాలు బయటకు చెప్పబోతున్నారు, ఇంకా ఎగ్జాక్ట్లీ ఏం జరిగి ఉండొచ్చు, ఇవన్నీ కూడా మనకు వస్తున్నటువంటి లీడ్స్ are source ద్వారానే మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. అమ్మా, వీడు ఒక చిన్న పిల్లని చంపేసిండ్రు అని తెలుసు కదా గత ఐదు రోజుల క్రితము.
ఓ ఇంటి వాంటర్ అయితే నాలుగు లక్షలు పోయింది వీడియో.
అట్లాగే చంపినైనా కూడా పదో తరగతి చదివి చదివేటైనా అని తెలిసింది కదా, ఏమనిపిస్తుంది
నేను దీని మీద టూ మిలియన్ సంపాదించింది యూస్ ఇది చూసు
చంపేయాలి. అట్లా వాళ్ళకి ఉంచారాదమ్మా. అందరు జనం పిల్లలు ఉన్నారు, అది ఉన్నారు, వాడికి ఇళ్ళే చంపేయాలి, నడి రోడ్డు మీద చంపేయండి.
వచ్చింది యూసు.
మళ్ళా జైలుకి పంపియరాదు. ఆ మళ్ళా జైలుకి పంపుకుంటానే ఈ ఇంటి ముంగనే చంపేయండి.
ఇది టూ పాయింట్ ఫోర్ ల్యాక్ రెండు లక్షల నలభై పోయింది వీడియో టూ డేస్ బ్యాక్.
మీకు?
ఇది పన్నెండు వేలు, ఆరు వేలు, ఆరు వేలు
ఏం తెలిసింది విషయం, ఏమైంది అని చెప్పిండ్రు, ఏం తెలిసింది?
ఏం తెరవలేదు.
ఉన్నాయి ఇంకా
చిన్న పిల్లకి ఎట్లా సంపానికి వస్తుంది? పసి పిల్ల కదా ఆమె కదా, చేసుకో పానం ఏం ముసలాయమనా?
బయట తీసుకున్నాం.
చిన్న పిల్ల వయసుది, వయసుగా రాలేదు ఇంకా. మళ్ళీ చేసుకొచ్చిన పానం మళ్ళా రెండు మూడు ఏళ్ళు పోతే పెద్ద మనిషి అవుతుంది అమ్మ.
దా దా చరణ్
వాడు కదా పానం బతకరాదు, చంపే వేయాలి.
వాళ్ళ తల్లిదండ్రులను చూసిండ్రా మీరు?
మేము చూడ మేము చూడాలి అంత. మేము మేము దయ్యాల కూడా ఇక్కడనే ఉంటాం.
మీరు ఏడుంటారు? ఐదు రోజుల నుంచి కూడా వెతుకుతున్నారు వెతుకుతున్నారు అన్న వార్త వచ్చింది కదా, పోయిండ్రు కదా.
అమ్మా
ఈ పోలీసు వాళ్ళు అంటే వస్తున్నారు పోతున్నారు,
ప్రెస్ మీట్ పెడతారు ఇప్పుడు.
పోలీసు వాళ్ళు వస్తున్నారు పోతున్నారు పడుకున్నారు అంట.
ఆ అబ్బాయికి ఎన్ని జైలు శిక్ష పడుతుంది, ఏం జరుగుతుంది?
అంటే నిన్న పట్టుకున్నారు.
నిన్న పడుకున్నారా?
రెడీ.
ఏమలా వాడికి ఇడవరాదు, చెయ్యరాదు, అంత పబ్లిక్ మీదనే చంపేయండి
హలో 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 అమ్మాయికి లోపల
అయితేనే న్యాయం జరుగుతుందా?
జరుగుతుంది. మళ్ళా ఆయమ పానం ఎట్లా పోయింది? ఆ పిల్ల జరుగుతున్నావా అంటున్నావమ్మా. అమ్మాయి పాపది ఎట్లా జరిగింది? మళ్ళీ తెచ్చియండి, మళ్ళా ఆ పాపకి తెచ్చియండి, ఆమెకి ఆమె బిడ్డకి ఆమె తెచ్చియండి, అప్పుడు వదిలి పెడుతుందేమో. తొమ్మిది నెలలు మోసి చేసి సాగపెట్టి ఆమె ఎంత కష్టమైంది.
ఆ వానానికి చంపేయాలి వాడు, వాడికి కానీ ఉంచరాదు. ఆ వానానికి అందరూ అదే మాట వస్తుంది.
అందరూ అదే అంటున్నారా?
ఆ అదే మాట వస్తుంది, చంపేయాలి, ఉండరాదు.
ఆ మేము పక్క గల్లీలో ఉంటామండి.
ఐదు రోజులు ఆరు రోజులు అయిందండి. ఏం జరిగింది అని అనుకుంటున్నారు మీరు?
ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు అంత చిన్న పిల్లోడు చేస్తాడని ఎవరు అనుకోరు కదా. ఎవరు అనుకో మనము ఎవరో పెద్దోళ్ళు చేశారనుకున్నాము కానీ అంత చిన్న పిల్లోడు చేశాడు అనుకోలే. అసలు నమ్మలేకపోతున్నాము. పిల్లలతో ఆడుకునే పిల్లలు కూడా భయపడుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు భయం వేస్తాను. ఇప్పుడు ఏం చేయాలనేది అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఆ బాబుని చూసారా అండి మీరు?
ఆ చూసామండి, గల్లీలో ఆడుతాడు, ఆడుకుంటాడు.
కొంచెం కోపం లాగా అట్లా ఏమన్నా అనిపిస్తుందా?
లేదు, అట్లా ఏమీ లేదు. మామూలుగా ఉంటాడు, పిల్లలతో ఆడుకుంటాడు, బానే ఉంటాడు. అట్లా ఏమి కోపము అట్లా ఏమీ లేదు. బానే ఆడుకుంటాడు, మంచిగానే ఉంటాడు, మంచిగా ఉంటాడు. కానీ మరి మంచిగా ఉండి ఇట్లా చేస్తాడని అనుకోరు కదా ఎవరు. ఇప్పుడు పిల్లలు పిల్లలు ఆడుకుంటారని తెలుసు కానీ ఇలా చేస్తాడని ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు మనం అలాంటి అబ్బాయి అని తెలిస్తే ముందే వదలము కదా, మనం వదలము కదా ముందే. ఆ
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, అంటే వాళ్ళ ఒక అక్క ఉన్నది, ఒక చెల్లి ఉన్నది.
ఆ ఒక అక్క, ఆ ఇద్దరు ఆడపిల్లలు.
వాళ్ళ అమ్మ నాన్న ఏంటండి?
వాళ్ళ అమ్మ నాన్న పనికి వెళ్ళిపోతారు. మరి ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడని తెలవట్లేదు వాళ్ళకి. అదే తెలవదు వాళ్ళకి.
ఇప్పుడు ఆ బాబు ఇట్లా చేశాడు, ఆ రక్తపు మరకలు టీ షర్ట్ మీద అంతా ఉండి వాళ్ళకి తెలిసి కూడా ఏం చెప్పలేదు అంటున్నారు. మీరు నమ్ముతారా?
వాళ్ళు తెలిస్తే ఇప్పుడు మరి తెలుసో లేదని తెలవదండి మాకు వాళ్ళకి. మనమైతే చూడలేదు కదా.
మరి అంత హత్య చేసిన తర్వాత బట్టల మీద అన్ని రక్తపు మరకలు ఉంటాయి కదా, ఆ చాకు కూడా తెచ్చి ఉంటాడు కదా, ఎక్కడ పడేసి ఉంటాడు? ఇంట్లోనే దాయా?
అవును, కానీ మరి ఎక్కడ పెట్టాడా ఏంది, వాళ్ళ అమ్మ వాళ్ళు చూసారా లేదని మనకు తెలియదు. ఇప్పుడు అదే తెలియట్లేదు. వాళ్ళు పొద్దున్న అనగా డ్యూటీలకు వెళ్ళిపోయి సాయంత్రం వస్తారు. మరి అలా తెలుసో లేదు తెలవదు.
ఇక్కడే కదా, పక్కనే కదా స్కూల్.
ఆ రావు చదువుకున్నా ఇక్కడే పక్కనే స్కూల్.
సో ఇక్కడ దగ్గర దగ్గరనే ఉంటారు కాబట్టి పోలీసులు చాలా మందిని విచారణ చేస్తారు కదా.
అవును చేశారు. చేశారు.
మరి ఏం చెప్పారు, ఏం తెలిసింది, ఏం చేయలేదు కూడా మీకు మీకు ఈ ఐదారు రోజులు ఏం చెప్పారు అందరూ?
అసలు మాకే తెలియదండి, అసలు మాకే అసలు అర్థం కావట్లే మైండ్. అసలు ఇంత చిన్న పిల్లోడు చేశాడంటే ఆడుకొని గల్లీలో మా కళ్ళ ఎదురుగా ఆడుకునే పిల్లోడు ఇట్లా చేస్తే ఎవరికైనా నమ్మబుద్ధి అవుతుందా? ఇప్పుడు మనము మనం మనం మంచిగా ఉంటాము. ఇప్పుడు ఎవరి క్యారెక్టర్ ఎవరికి ఉంటది మనకి ఎట్లా తెలుస్తుందండి? మనకు తెలియదు కదా. ఇప్పుడు మీ మనసులో ఏముంటదో నా మనసులో ఏముంటదో కూడా తెలియదు. అట్లా మంచిగా ఉంటాం మనం ఫ్రెండ్స్ లెక్క. ఇప్పుడు ఇట్లా చేశారంటే నమ్మ నమ్మలేకపోతున్నాను నేనైతే.
మీకు ఇద్దరు పిల్లలు?
ఇద్దరు మా పిల్లలు పల్లవి మోడల్.
ఏ ఏ స్కూల్ చదువుతున్నారు? ఏమంటున్నారండి పిల్లలు కూడా ఇన్సిడెంట్ గురించి తెలుసుంటుందా?
తెలిసింది, కానీ ఇప్పుడు భయం పుడుతుంది మాకు. పిల్లల్ని ఇంట్లో వదిలి వెళ్ళాలంటే భయం పుడుతుంది అది ఇప్పుడు.
ఇప్పుడు డ్యూటీలు కూడా మానుకొని మేము కూడా ఇంట్లో ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు అదే పరిస్థితి.
డ్యూటీకి వెళ్ళడం మానేసి ఇంట్లో ఇప్పుడు మా పిల్లల్ని ఇంటిగా వదిలేసి రావాలంటే భయం వేస్తుంది మా పిల్లల్ని. టెన్త్ క్లాస్ చదివిన పిల్లలకి అంత ధైర్యం ఉన్నదంటే చిన్న చేయడానికి గ్యారెంటీ ఏంటండి? ఇప్పుడు కాదు, మేము పల్లికి ఇళ్ళ పల్లి పోతాం. మేము పొద్దున్న లేసి పని పోవాలంటే పిల్లలు వెనకాల తీసుకొని ఎన్ని ఇళ్ళు తిప్పుతాం మేము పిల్లల్ని? స్కూల్ మానిపించుకొని పిల్లలు తిప్పగలుగుతాం మేము? తిప్పలేం కదా. సరే పిల్లల మాటకి మనం ఇంట్లో ఒంటరిగా పడుకుంటున్నాం. ఎవడన్నా చంపడానికి గ్యారెంటీ ఏంటి? ఎవడన్నా చిన్నపిల్లలు చంపాడు, పెద్దోడు చంపడానికి గ్యారెంటీ ఏంటి? అసలు ఆ పిల్లల్ని అలా వదిలేకూడదని తల్లిదండ్రులు పెంపకం బాగాలేదు మెయిన్.
చూసారా మీరు వాళ్ళ తల్లి?
పిల్లల్ని ఎప్పుడు చూడలేదు మేము. ఆ పిల్లని కూడా ఎప్పుడు చూడలేదు నేను. కానీ పిల్లలు ఏమవసరం బయటకు వచ్చి పని, స్కూళ్ళు ఉంటాయి, సండే వస్తే ఇంట్లోనే సరిపోద్ది పిల్లలకి. బయటకి ఏం పని? ఆడపిల్లలు బయట తొందరగా పంపం కదా మనం. మగ పిల్లలు పంపడం, బయటకు ఆడపిల్లలు పంపం. కానీ ఆ పిల్లడికి మాత్రం గ్యారెంటీగా రోడ్డు మీద చిన్న వాడికి ఫస్ట్ చట్టం మంచి పని కాదన్నారు కానీ మంచిదే. ఇలా చేస్తే రెండో పిల్లడు చేయడం మానేస్తారు. అన్ని తీసుకెళ్తారండి, జైల్లో పెడతారు. ఒక సంవత్సరం పోయాక తీసుకొస్తారు, తీసిరా దాన్ని తీసుకొస్తారు కదా. మరి ఎవడో ఒక అమ్మాయిని పాడు చేసి చంపేస్తారనే కదా, నిండు గర్భిణి ఆ భార్య, కానీ ఆవిడ చంపేలేదా? పిల్లలు అతను చంపేలేదా? నలుగురిని చంపేశారు. అదే పొదేసులు ఈ పిల్లలను కూడా చంపేయండి, ఏం నష్టం ఏం లేదు. చిన్నపిల్లడు మరి అప్పుడు చంపేటప్పుడు తెలియదు ఆడు చిన్నోడు, నేను చిన్నోడు నాకు ఏమన్నా ఆడు చంపేసి నలుగురు ఎలా తిరిగాడండి నాకేం అర్థం అవట్లేదు. పోలీసులు ఎంత ఆట కట్టించాడు? ఒకరోజా ఏడుకు ఆరు రోజులు అవుతుంది, అవుతుందా లేదా? ఆ పిల్లోడు మాత్రం బతకడానికి వీలు లేదు.
అసలు బతికినా రేపు నాటికి ఇంకో ఆడదానికి కూడా జరుగుతుంది. నాకు కూడా నలుగురు బిడ్డలు ఉన్నారు. ఆ నాకు నలుగురు కూతుర్లు. ఇప్పుడు ఆ పాప జరిగినట్టు ఇంకా జరగదని నమ్మకం ఏం లేదు. కావాలి అసొంటోళ్ళు. ఆయనకు అక్క చెల్లెళ్ళు ఉన్నారంట. వాళ్ళ అక్క చెల్లెల్ని వాడు చూసుకుంటారా? మరి అది న్యాయం కాదు మేడం. అవు జరగాలి, అసలు కఠోర శిక్షలే పడాలి. ఆ ఆవు మరి
దేనికోసం వచ్చాడు అనేది మీకు ఏమైనా తెలుసా?
ఏమిటి గురించి అనేసి మాకేం తెలుసు మేడం. వాడు ముందు కూడా చేసేవాడంట అట్లే, ఇద్దరు ముగ్గురు కూడా చేసిండంట అట్లా. అంటే చంపడం కాదు, ఇట్లా పైసలు దొంగతనం చేయడము కొన్ని చేసిండంట, కొన్ని ఇళ్ళ చేసి అయితే చేసిండంట.
మరి ఇప్పుడు మరి హత్య చేశాడు కదా, ఆయన బట్టల మీద మరకలు అవన్నీ ఉంటాయి కదా,
ఏం లేవంటారు, ఏం లేవని అవి ఎక్కడ దాచుకున్నా ఏం అవైతే ప్రూఫ్ లేవు, అవి అయితే ఏం లేవని అంటారు పోలీసు వాళ్ళే అంటారు.
ఏం లేవా?
మనకేం తెలుసు, మనమైతే పోయి చూడలేం కదా పైకి, అయినా మనం రానివ్వరు, మనం అవైతే చూడలేము. వారం రోజులకి ఇప్పుడు దొరికిండు ఆయన, తనంటే వారం రోజులు ఇప్పుడు దొరికిన గ్రేటు. పాపం తల్లిదండ్రులు ఇప్పుడు ఎంత ఇది అవుతారు, తెచ్చుకుంటారా అంత పెద్ద కూతుర్ని? తెచ్చుకోలేదా మేడం. ఇప్పుడు మాకు నా మేము బతకనికైనా వచ్చిన వాళ్ళము ఉన్నాం. నాకు నలుగురు కూతురు, భర్త లేడు, ఇట్లా పనులకు పోతాము, మరి భయమే అట్లానే.
కానీ చేసిండంట దొంగతనం అయితే చాలా సార్లు చేసిండంట. ఇట్లా టెంట్ హౌస్ అలా మంచి సార్లు దొంగతనం చేసిండంట. కానీ చంపే చంపడంట. ఫస్ట్ టైం ఈ పాపను చంపిండంట. మరి ఇప్పుడు చేసింది ఇక ఆయన వదిలేసిన ఇక వీళ్ళలాగానే వాని వాని కూడా వదిలేసిందని చెప్పేసి వీడు కూడా ఇంకోటి కూడా తప్పు చేస్తా అట్లా. ఇక వాడిని ఏం చేయలేరు, నన్ను ఏం చేయలేరు ఇంకోటి కూడా చేస్తాడు. ఇప్పుడు ఆయన ఎంత ఎంతమంది దోస్తులు మనకు తెలుసా? అది తెలియదు. చేస్తారు మేడం. అట్లాంటి ఒకసారి ఇంక శిక్ష జరిగితే ఇంకోటి చేయడానికి భయపడతాడు. ఎందుకంటే నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, నాకు బా మొగుడు లేడు. నేను గిట్లే పనికోతా నా పిల్లల్ని వదిలేసి. ఎవరు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తలేదు భయానికి. అందుకే జరగాలి.
మీ పిల్లలు మీ పిల్లలు ఏమంటారు?
భయపడుతున్నారు మేడం ఇంట్లో ఉండడానికి, స్కూల్ పోవడానికి భయపడుతున్నారు, ఇంట్లో ఉండడానికి భయపడుతున్నారు. అది చూసినప్పటి భయపడుతున్నారు పిల్లలు, వణుకుతుండ్రు. జ్వరాలు పట్టినాయి మా పిల్లలకైతే. నమ్ముతారు మా పిల్లలకు జ్వరాలు పట్టిపోయినాయి మొత్తము మా పిల్లలకు. ఆ ఫోన్లో చూసినప్పుడు జ్వరాలు పట్టినాయి పిల్లలకి. అంత భయపడుతున్నారు, ఇంట్లో ఉండడానికి భయపడుతుర్రు. ఏమ్మా మేము వస్తాం అంటున్నారు. అంత భయం అయిపోయింది పిల్లలకి అట్లా మేడం.
కదా మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు నిన్నే తెలిసిందండి. నిన్న మధ్యాహ్నం జరిగింది.
అచ్చా ఓకే.
నిన్న మధ్యాహ్నం తెలిసేసరికి అందరూ వెళ్లి చూసేసరికి ఇంకా పాప అలా ఉండేసరికి అందరు భయపడి అలా చూస్తున్నారనమాట.
అచ్చా ఓకే. ఏ అంటే సీసీ కెమెరాస్ ఎందుకు లేవు మ్యామ్ మీకు? అంటే
సీసీ కెమెరాస్ ఉన్నాయి కానీ వర్క్ చేయట్లేదు అవి.
ఏవి కూడా వర్క్ చేయట్లేదా?
వర్క్ చేయట్లేదు. ఇవి రెండు అయితే వర్క్ చేస్తుంటాయి.
అచ్చా ఓకే. ఇది వర్కింగ్?
ఆ! ఇది వర్కింగ్. ప్రతి ఫ్లోర్‌కి సీసీ కెమెరాస్ ఉంటాయి.
ఓకే. అక్కడ కూడా ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది మ్యామ్, అది వర్కింగ్?
ఆ! అది సీసీ కెమెరా వర్క్ చేయట్లేదు. ఈ బిల్డింగ్‌లోవి సీసీ కెమెరాస్ వర్క్ చేస్తాయి.
వర్క్ చేస్తున్నాయి. సో ఇవన్నీ తీసుకొని వెళ్ళారా?
ఆ! తీసుకొని వెళ్లారు.
అచ్చా ఓకే.
హ్మ్.
ఎవరైనా అంటే ఇక్కడ కొంచెం ఆ, ఎవరెవరో తిరుగుతూ ఉంటారు, గాంజా బ్యాచ్ ఇట్లా పోకిరి బ్యాచెస్ అని అంటున్నారు.
అలా ఏం లేదండి. ఇదే ఫస్ట్ టైమ్ ఈ గల్లీలో జరగడం.
ఓకే.
హ్మ్.
సహస్ర పాప గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ మీకు ఏమైనా?
మాకేం ఐడియా లేదండి. వాళ్ళెప్పుడు బయటకి రారు. చాలా తక్కువ.
చాలా తక్కువ.
హ్మ్.
ఓకే. వాళ్ళ పని వాళ్ళే.
వాళ్ళేదో చూసుకొని వాళ్ళ వర్క్స్ వాళ్ళకెళ్తారు. ఆ పాపకు కూడా నిన్న హాలిడే అంట అనేసి ఇంట్లో ఒక్కతే ఉంది. అలా అయింది ఇంకా.
ఎప్పుడైనా ఇక్కడ ఇట్లా ఎవరైనా అన్నోన్ కొంచెం అనుమానితులు దొంగతనాలు?
అన్నోన్ పర్స అలా ఏం లేదండి. లేదండి. ఇది ఫస్ట్ ఇది మంచి గల్లీ అండి. అసలు ఈ ఏరియా అనేది మంచి గల్లీ. ఇక్కడ పిల్లల్ని వదిలేస్తున్నారంటే చాలా సేఫ్టీ అనేది ఈ గల్లీ.
అచ్చా ఓకే. కానీ ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది కదా, ఏకంగా హత్యనే జరిగింది.
అవునవును. అందరూ అదే భయపడుతున్నారు. ఇదే ఫస్ట్ టైమ్ కదా అనేసి. ఓకే. Thank you అండి.
సో ఇది యాక్చువల్లీ సీసీ కెమెరాస్ ఉన్నప్పటికీ కూడా వర్క్ చేయట్లేదు అని ఒకటి. సో ఇక్కడ చూడొచ్చు, ఈ బిల్డింగ్ లో ఉన్న వాళ్ళకు కూడా ఏం అర్థమైతలేదు. యాక్చువల్లీ సేఫెస్ట్ ప్లేస్ ఇది మాత్రం సేఫెస్ట్ ప్లేస్, కానీ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది అనేది కూడా ఏం అర్థం కావట్లేదు అని ఒక మాట వినిపిస్తోంది. ఒకసారి చాలా మంది అంటే చాలా మంది ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత వచ్చి చూసి వెళ్తున్నారు, అసలు ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది, అది ఒంటి గంట పది నిమిషాల ప్రాంతంలో ఎట్లా జరిగింది అనేది కూడా పూర్తి స్థాయిలో అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. మీరు చూడండి, టూ సైడ్స్ కూడా అన్ని నివాస ప్రాంతాలే.
మరి ఎందుకు ఇట్లా జరిగింది అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఇక్కడ కాసేవ?
నై నై.
సో ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత చాలా మంది వచ్చి చూసి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.